ఇప్పుడు మనం ఛత్తీస్గఢ్ రాష్ట్రం పామేడు అనే గ్రామంలో ఉన్నాం. ప్రస్తుతం అయితే మనం పూవర్తి గ్రామానికి అయితే వెళ్తున్నాం. వెళ్ళే క్రమంలోనే నిన్న మారేడుమిల్లి ఎన్కౌంటర్లో చనిపోయినటువంటి మల్లా అనే వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఇతను. ప్రస్తుతం అయితే వీళ్ళు విజయవాడ అయితే రమ్మని అయితే ఇప్పుడు తెలంగాణ పోలీసుల నుంచి అయితే వాళ్ళకు సమాచారం అందని చెప్తున్నారు. వీళ్ళు బస్ కోసం అయితే ఇక్కడ పామేరు దగ్గర అయితే వెయిట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అసలు ఈ ఘటనకు సంబంధించి అసలు వీళ్ళకి ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, ఏంటి, చనిపోయింది ఎవరు ఒకసారి మనం అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న చెప్పండి, మీ పేరు?
నా పేరు
మీ పేరు?
మడవి భీమా.
ఇప్పుడు ఎవరు చనిపోయారు ఎన్కౌంటర్లో?
మా అన్న కొడుకు.
పేరు?
మాడి మల్ల.
ఇప్పుడు ఈయన మావోయిస్ట్ పార్టీలో ఎప్పటి నుంచి పనిచేస్తున్నాడు, ఎప్పుడు వెళ్ళాడు ఈయన?
5 సంవత్సరం అయింది. 2020 को गया, आज तक 2025 तक आखिरी में।
సొంత ఊరేది?
ఎర్రపల్లి.
ఎర్రపల్లి, ఇప్పుడు మీకు ఎవరు ఫోన్ చేశారు?
పామేడు తానా. టీఏ సార్.
ఏం చెప్పారు?
అయితే మేము నెట్ మీద చూచాను, చూసి టీఐ కాడికి ఫోన్ చేసినాం.
మీరే ఫోన్ చేశారా?
ఫోన్ చేస్తే మా బాడీలు ఎక్కడున్నాయంటే విజయవాడ ఉన్నాయి అన్నారు. అందుకే వెళ్తున్నాను.
ఎవరెవరు వెళ్తున్నారు ఇప్పుడు?
మా కుటుంబం ఇద్దరం, ఊరు వాళ్ళు నలుగురు.
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి ఆయనకి? ఏజ్ ఎంత ఉంటుంది?
22.
పెళ్ళయిందా?
పెళ్ళి కాదు.
ఇప్పుడు ఆయనకి అన్నదమ్ములు ఎవరైనా ఉన్నారా? ఫ్యామిలీ ఎవరెవరు?
ఉన్నారు. అన్న వాళ్ళు ఉన్నారు. అమ్మ మాడవి.
ఒక అమ్మ ఒక్కతే ఉందా?
అమ్మ ఒక్కటి.
అమ్మ ఆయన ఇద్దరే.
ఇద్దరు.
ఆఖరిసారి ఎప్పుడు మాట్లాడు ఆయనతోను? టచ్లోకి వచ్చాడు ఈ మధ్య? ఆపరేషన్ కగారు జరుగుతుంది కదా, టచ్లోకి వచ్చారా మీకు? పార్టీ నుంచి ఫోన్ కానీ ఏదన్నా కాంటాక్ట్ అవ్వడం కానీ?
లేదు.
నిన్న మీకు చెప్పడమే తెలిసింది చనిపోయారు.
నెట్ మీద చూస్తే అప్పుడే తెలిసింది.
ఫోటోలు ఫోటో ఏమన్నా ఉందా?
ఫోటో మా దగ్గర లేదు. వాళ్ళు ఊరు వాళ్ళు గురుజీ ఉన్నారు కదా, వాళ్ళు ఫోటో చూపేశారు. ఆమె ఫోటోలు చూసి వెళ్తున్నాం.
మరి ఇప్పుడు మీరు చర్ల వెళ్ళి అక్కడ నుంచి బస్కి విజయవాడ వెళ్తారు. ఇది వీళ్ళు చెప్తున్నది. నిన్న మారేడుమిల్లిలో జరిగిన ఎన్కౌంటర్లోని హిడ్మాతో పాటు వీళ్ళకి సంబంధించిన కుటుంబీకులు కూడా చనిపోయారని చెప్తున్నారు. వీళ్ళు ఇక్కడ వాళ్ళ గ్రామం నుంచి ఇక్కడ పామేడు వచ్చారు. ఇక్కడ నుంచి చర్ల వెళ్ళి అక్కడ నుంచి వెళ్ళి మృతదేహాన్ని తీసుకొచ్చే పరిస్థితి ఇక్కడైతే కనిపిస్తుంది.